నాది స్పెషల్ బయట కింద చూపెట్టి నీకు దమ్ముంటే. దేశంలో దళితుల జనాభా పంతొమ్మిది శాతానికి పెరిగింది. దళితుల రిజర్వేషన్ పంతొమ్మిది శాతానికి పెంచాలే కాబట్టి రాజ్యాంగం మార్చమంటున్నా. దేశంలో ఇయ్యాలంటే కూడా మహిళలకు రక్షణ లేదు. మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలకు కూడా ఆస్తిలో హక్కు ఇయ్యాలి, దాన్ని రాజ్యాంగంలో పొందుపరచాలి. దానికోసం కొత్త రాజ్యాంగం కావాలి. రాయ్ వాళ్ళ హక్కులు అడుగుతున్నారు బీసీలు. ఇప్పుడున్న రాజ్యాంగం ఇస్తలేదు, కొత్త రాజ్యాంగంలో పొందుపరచాలని నేను అంటున్నా తప్ప. డెబ్బై ఏడు శాతం సంపద పది శాతం మంది దగ్గర కాదు, డెబ్బై ఏడు శాతం సంపద తొంభై శాతం మంది దగ్గర ఉండాలని రాజ్యాంగం కావాలంటే తప్ప. అంతర్జాతీయ ట్రక్కు స్పీడు రాయి నీకు దమ్ముంటే. అంతర్జాతీయ ట్రక్కు స్పీడు నూట ఐదు కిలోమీటర్లు. మన దేశం ట్రక్కు యావరేజ్ స్పీడు నలభై ఎనిమిది నుంచి యాభై ఐదు కిలోమీటర్లు. మన దేశంలో కూడా హైవేస్ రావాలి, పెరగాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. మన దేశ ప్రగతి కూడా నూట ఐదు కిలోమీటర్లు పోవాలని కొత్త రాజ్యాంగం కావాలంటున్నా తప్ప. మన దేశ goods train speed average speed యాభై ఏడు కిలోమీటర్లు, బయట నూట పదిహేను కిలోమీటర్లు అంతర్జాతీయ యావరేజ్. మనకు కూడా అట్లాంటి గూడ్స్ ట్రైన్స్ కావాలంటే కొత్త రాజ్యాంగం కావాలంటే తప్ప. అమెరికా కన్నా గొప్ప ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి వనరులు, వసతులు, యువత ఈ దేశంలో ఉంది. ఆ శక్తిని సమ్మిళితం చేసి అద్భుతమైన ప్రగతి వైపు ఈ భారతదేశాన్ని నడిపించేటువంటి రాజ్యాంగం కావాలంటున్నా తప్ప. తప్పవా వద్దా? ఈ దేశం బాగుపడద్దా? మన పక్కనున్న చైనా లాగా మన దేశం కూడా బాగుపడాలి అంటున్నా నేను. దానికోసం అవసరమైన కొత్త చట్టం, కొత్త స్ఫూర్తి రావాలి. ఎన్ని రోజులు ఉందాం ఈ ముక్కిపోయిన బతుకులో? ఈ సిప్ప పట్టుకుని సంఘం తిరుగులాగా ఎన్ని రోజులు తిరుగుదాం? దానికోసం రావాలి కొత్త రాజ్యాంగం తప్ప. ఇవాళ కూడా దళితులు మేము పేదరికంలో ఉన్నాం, అన్నమో రామచంద్ర అంటుండ్రు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం సప్లాన్ ఎత్తేసింది, దళితుల సప్లాన్. మేము తెలంగాణలో కొత్త చట్టం తెచ్చినాం. నేను దళితుల కోసమే కావాలంటున్నా కొత్త రాజ్యాంగం. అంబేద్కర్ గారే చెప్పిండా ప్రగతిశీలంగా ఉండాలని, మార్చుకోవాలని చెప్పిండు ఆయన. అమలు చేసేవాడు మంచోడై ఉండాలన్నాడు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నాడు కాదు, నా పేరు చెప్పి బతుకుడు కాదు, నా స్పిరిట్, అంబేద్కర్ గారి యొక్క స్పిరిట్ ఇంప్లిమెంట్ కావాలని చెప్పిండు ఆయన. ఉందా ఇలా దేశంలో అంబేద్కర్ గారు చెప్పిన స్పిరిట్ ఉందా? అంబేద్కర్ గారు చెప్పిన స్పిరిట్ ఇంప్లిమెంట్ అయ్యింటే గిట్టే ఉండదా దళిత జాతి ఇలా దేశంలో? ఎందుకు తెలంగాణలో దళిత బంధు పెట్టాల్సి వచ్చింది ఇన్నేళ్ల తర్వాత?